నంద్యాల జనసేన పార్టీ కార్యాలయంలో హీరో రామ్ చరణ్ జన్మదిన వేడుకలను రామ్ చరణ్ జిల్లా యువశక్తి అధ్యక్షులు పబ్బతి రవి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి శబరి, అసెంబ్లీ అభ్యర్థి ఫారూక్ బ్లడ్ బ్యాంక్ను ప్రారంభించారు. సుమారు వంద మంది జనసేన కార్యకర్తలు, అభిమానులు బ్లడ్ డొనేషన్ చేశారు. ఈ సందర్భంగా బైరెడ్డి శబరి మాట్లాడుతూ, రామ్ చరణ్ నేను ఒకే స్కూల్లో చదువుకున్నామని, రామ్ చరణ్ తన పుట్టినరోజు నాడు స్కూల్లో పనిచేసే ఆయాలకు, డ్రైవర్లకు స్వీట్స్ పంచేవాడని తెలిపారు.
ఆ సమయంలో భవన్స్ హైదరాబాద్. ఆ సమయంలో ఆయన బర్త్డే నేను అబ్జర్వ్ చేసేదాన్ని.
వాళ్ల కుటుంబంలో చిన్నప్పటి నుంచే సేవాగుణం అలవాటు చేయటం గొప్ప విషయమని కొనియాడారు.
బర్త్డే ఆయన బర్త్డే వచ్చిందంటే అందరూ ఏదో క్లాస్లో చాక్లెట్లు పంచుతాం, కానీ రామ్ చరణ్ గారు మాత్రము స్కూలు ఆ సమయంలో భవన్స్ హైదరాబాద్.
టీడీపీ అభ్యర్థుల గెలుపు కోసం జనసేన, రామ్ చరణ్ అభిమానులు కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు.
ఆ సమయంలో ఆయన బర్త్డే నేను అబ్జర్వ్ చేసేదాన్ని. బర్త్డే ఆయన బర్త్డే వచ్చిందంటే అందరూ ఏదో క్లాస్లో చాక్లెట్లు పంచుతాం, కానీ రామ్ చరణ్ గారు మాత్రము క్లాస్లో చాక్లెట్లు పంచరు, కానీ స్కూల్లో పనిచేసే ఆయమ్మలకు, డ్రైవర్లకు, లేకపోతే వారికి పంచేవారు. చాలా సంతోషం అనిపించేది. అంటే ఫ్యామిలీలోనే వాళ్ళకు ఆ మంచి సేవా భావం, సేవ చేయాలి అనే కోరిక ఉంది అని ఆ రోజే అనిపించింది. చిన్న పిల్లలం కాబట్టి ఎవరైతే బ్లడ్ డొనేషన్ చేశారో ఈరోజు చాలా పుణ్యం కట్టుకున్నారు. ఇంకా అంతకు మించి సేవ ఎక్కడా లేదు బ్లడ్ డొనేషన్ ఇవ్వడం అనేది. బ్లడ్ డొనేషన్తో కాకుండా అలాగే నెక్స్ట్ టైం నుంచి ఆర్గన్ డొనేషన్ కూడా పెడితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం నేనే దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని నేను నిర్వహిస్తాను, మీకు సహకారి సహకరిస్తాను. అట్లాగే వచ్చే ఎన్నికలు అందరం కూడా ఎంతో కష్టపడాలి. ఈ ఐదు సంవత్సరాల పాలనలో ఎవరైతే అవినీతి పరులు ఉన్నారో, ఎవరైతే భూ కబ్జాదారులు ఉన్నారో, ఎవరైతే న్యాయాన్ని మర్చిపోయి అన్యాయాన్ని ముందుకు తీసుకెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక గుణపాఠం కావాలి. ప్రతి ఒక్కరం ఏకమయ్యి వీళ్ళను తరిమి కొట్టాలి. కాబట్టి తప్పకుండా నంద్యాల అసెంబ్లీ.